నమస్తే, welcome to the channel Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. పాకిస్తాన్లో సంచలనం సృష్టించిన రైలు హైజాక్ ఘటనకు పాక్ ఆర్మీ ముగింపు పలికింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ హైజాక్ చేసిన జాఫర్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణికులను కాపాడేందుకు పాక్ భద్రతా దళాలు చేపట్టిన ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది. ఈ మిషన్లో పాక్ ఆర్మీ ముప్పై మూడు మంది బలూచ్ లిబరేషన్ ఆర్మీ మిలిటెంట్లను చంపి బందీలుగా వంద మంది ప్రయాణికులను రక్షించింది. బలోన్ ప్రాంతంలో పాక్ ఆర్మీకి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ఇరవై ఒక్క మంది సాధారణ ప్రయాణికులు, నలుగురు పారామిలిటరీ సిబ్బంది ప్రాణాలు వదిలేరని సమాచారం. మొత్తంగా జాఫర్ ఎక్స్ప్రెస్ ఉన్న నాలుగు వందల అరవై మంది ప్రయాణికులను రక్షించి సురక్షితంగా వారి స్వస్థలాలకు చేర్చింది. నిన్న దాదాపు ఐదు వందల మంది ప్రయాణికులతో బలూచిస్తాన్లోని క్వెట్టా నుంచి పెషావర్కు బయలుదేరిన జాఫర్ ఎక్స్ప్రెస్ను రిమోట్ ప్రాంతమైన బలోన్లో ఎనిమిదవ నెంబర్ టన్నెల్ దగ్గర బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మిలిటెంట్లు కాల్పులు జరిపాయి. రైలు ట్రాక్ను పేల్చివేసి ట్రైన్ను తమ నియంత్రణలోకి తీసుకున్నారు. ఈ ఘటనకు తామే బాధ్యులమని బలోచ్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించి బలోచ్ రాజకీయ నేరస్తులు, అదృశ్యమైన పౌరులు, కార్యకర్తలను విడుదల చేయాలని డిమాండ్ చేసింది. దీంతో రంగంలోకి దిగిన పాక్ ఆర్మీ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీపై కాల్పులు జరుపుతూ వారి చెరలో ఉన్న బందీలను విడిపించుకుంటూ వెళ్లారు. ఆపరేషన్ సమయంలోనే బలూచిస్తాన్ ఉగ్రవాదులు శాటిలైట్ ఫోన్ల ద్వారా ఆఫ్ఘనిస్తాన్లోని వారి మద్దతుదారులు, సూత్రధారులతో సంప్రదింపులు జరుపుతున్నారని తెలుసుకున్న పాక్ ఆర్మీ వారిపై మెరుపు దాడి చేసి మిలిటెంట్లందరినీ మట్టుపెట్టారు. ఇక వారి చెరలో ఉన్న బందీలను విడిపించి విచారించారు. బందీల విచారణలో ట్రైన్ హైజాక్ చేసిన వెంటనే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ట్రైన్లోకెక్కి ప్రయాణికుల గుర్తింపు కార్డులను చెక్ చేశారు. పిల్లలు, మహిళలు, పౌరులను వేర్వేరుగా చేశారు. సైనికులందరినీ మరోవైపు తరలించారు. ఆ సమయంలో ఎదురు తిరిగిన సైనికులను బందీల ముందే కాల్చి చంపారని తెలిసింది. మొత్తానికి ట్రైన్ హైజాక్ నుంచి సాధారణ ప్రజలందరినీ రక్షించి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మిలిటెంట్లను చంపివేసింది. ఈ హైజాక్ ఘటనతో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీపై అంతర్జాతీయంగా వ్యతిరేకత ఏర్పడింది. ఇప్పటికే Pakistan, Iran, China, United Kingdom, United States, ఐక్యరాజ్య సమితి, యూరోపియన్ యూనియన్లు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. ఇక పాక్ ప్రభుత్వం కూడా ఉగ్రవాద సంస్థలపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని భావిస్తోంది.